Bannerghatta national zoo park ఎలా వచ్చాం. ఇదంతా first parking entry, two wheelers, four wheelers అన్నీ కూడా ఇక్కడ ఎంట్రన్స్లో ఉన్నాయి. ఇది బన్నేరుఘట్ట ఉద్యానవనం, బన్నేరుఘట్ట బయోలాజికల్ పార్క్, బెంగళూరు. చూసారు కదా, అలాగే అనిపిస్తుంది అనమాట. పార్కింగ్ చేసి బండి ఇలా వచ్చాను ఇటు పక్కకి. ఇలా ముందుకెళ్తే టికెట్ తీసుకోవాలి. ఇక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. వర్షం ఒకటి దంచి కొడుతుంది, నడిచే కదా వెళ్ళడం అని చెప్పేసి అని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ వంద రూపాయలు టికెట్ తీసుకుని ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వచ్చాక ఇలా బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ ఒకటి ఉంది, ఇది కూడా చూడొచ్చు. లేదంటే కనుక ఇలా నడిచి వెళ్ళచ్చు. ఇటు వెళ్ళాలంటే ఇలా ఇటు పక్క లెఫ్ట్లో తిరిగి గేట్ దాటాక లెఫ్ట్లో తిరిగి లోపలికి వెళ్ళాలి. ఆఫ్రికన్ సెక్షన్, ఇలా వెళ్తే ఆఫ్రికన్ సెక్షన్ వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లోనే జేబ్రాలు ఉన్నాయి ఎడం పక్కకి. ఇలా వెళ్తే చూస్తున్నారు కదా, అక్కడ రెండు మేస్తున్నాయి వెనకాతల. జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. చేత కొంచెం వీడియో తీయడం కష్టమైనా పర్వాలేదు, తీద్దాం. ఇదన్నమాట. ఇలా కొంచెం ప్లేస్ పెట్టి ఈ ప్లేస్లోనే వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తున్నారు అనమాట. చూసారా, ఇదంతా కూడా జేబ్రాల కోసం ఉన్న ప్లేస్. ఎవరో తెచ్చారు ప్లేస్. ఇలా చూస్తే నా వెనకాల చూస్తున్నారు కదా, అక్కడ లాస్ట్లో ఎక్కడో వెనకాల ఉన్నాయి జిరాఫీ జీబ్రాలు. ఇక్కడ ఇలాగ నడుచుకుంటూ వెళ్తే మనకి అలా దారి అంతా కూడా నీట్గా ఇలా పైన ఇచ్చేసారనమాట. గవుకుని ఎండ ఎక్కువ వచ్చినా కానీ ఇది ఆగడానికి, ఇది వర్షానికి ఆగదు. ఇలా చూస్తే ఇది జీబ్రాలు ఉన్నాయి ఇక్కడ. వీటిని నేను ఫస్ట్ బొమ్మలు అనుకున్నాను చూసి, కానీ హ్యాపీగా మేత మేస్తున్నాయి అక్కడ దూరంగాను. చూడండి, అది కనిపిస్తున్నాయి కదా. వీటికి కూడా మంచి ఫుల్గా మంచి ప్లేస్ అది బాగా పెట్టారు. ఇక్కడ పొట్ల గిట్ర కూడా పట్టేసి ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం ఏంటంటే ఇలా చూడొచ్చు. ఇవి గడ్డి మేయమనుకుంటాను, ఉట్టిన ఆకులే మేస్తున్నాయి ఇవి. చూడండి, పైన చెట్ల మీద ఉండే ఆకులు మేస్తున్నాయి. ఇక్కడ బోల్డ్ అంత ప్లేస్, వీటికి చాలా ప్లేస్ ఉంచారు ఇక్కడ అలాగే తిరగడానికి. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఒకటి ఉంది, హిల్ వ్యూ రెస్టారెంట్ అని. ఇలాగ ముందుకు వస్తే కనుక ఇక్కడ ఇదంతా కూడా ఖాళీగా ఉంది ఎన్క్లోజర్. ఇలా ముందుకు వెళ్దాం.
ఇక్కడ నీలిగాయ అంటే ఇవి రాజస్థాన్ ఆ ఏరియాలో కూడా కొంచెం ఎక్కువ కనిపిస్తాయి. కాకపోతే ఏంటంటే ఇది ఇలా ఉన్నాయన్నమాట ఇక్కడ ఎంక్లోజర్స్లో వీటికి సంబంధించినటువంటి విషయం ఇది కొంచెం పాజ్ చేసి చదువుకోండి. వీటిని నీలిగాయ అని అంటారు కానీ ఒక బ్లాక్ అంటే మేల్ మాత్రం అంటే మొగది మాత్రమే మనకి నీల రంగులో ఉంటుంది. మిగిలినవన్నీ కూడా ఏంటంటే బ్రౌన్ కలర్లో ఉన్నాయి. మనకి ఒక చిన్న సైజు ఆవు సైజులో ఉంటుంది. అందుచేత ఏంటంటే హిందీలో దీన్ని నీలిగాయ అంటారు. ఇలా మనం నడిచి తిరుగుతున్నాం కనుక ఇవన్నీ తీసి చూపించగలుగుతున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇది నీలిగాయ చూడండి, అది నీలం రంగులో ఉంది, వెనక్కి ఉండిపోయింది. ఇప్పుడు చూడండి బాగా కనిపిస్తుంది. అది కొంచెం దగ్గరికి తిరిగింది ఇలా వెనక్కి. చూడండి జిరాఫీ దగ్గరగా వచ్చింది, ఇలాగా చూపిస్తున్నాను అనమాట. చూడండి ఫుల్ జిరాఫీ. ఇలా వస్తే ఇక్కడ మ్యాప్ ఒకటి ఉంది, జాగ్రత్తగా మ్యాప్ తీసి పెట్టారు, చూసుకుని వెళ్ళొచ్చు మనం. ఇక్కడ ఒక డైనోసార్ బొమ్మ పెట్టారు. ఈ బొమ్మే ఒరిజినల్ కాదు. ఈ లోపల బోటింగ్ కూడా ఉందట. ఇక్కడ పులి ఉంది. ఈ పులిని కన్నడలో హులి అంటారు. అంటే నార్మల్గా మనం పా తెలుగులో పా అని చెప్పేది అంటే పెసరాగా హెసరా, పాలుకి హాలు, అలాగే పులికి హులి అంటారు అన్నమాట వీళ్ళు. బేర్ ఇవన్నీ కూడా ఇటుపక్క ఉన్నాయి. అలా ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ వీళ్ళు ఇది కూడా అంటున్నారు అనమాట, అంటే కొంచెం కాంట్రిబ్యూట్ చేసుకుని Animal ఫీడింగ్కి వాటికి అన్నిటి కూడా మీరు ఏమైనా చేయగలిగితే సాయం చేయండి అని. హనుమాన్ లంగూర్ ఇక్కడ వర్షం పడుతుంది కదా, అంచేత నీటి చుక్కలన్నీ దాని మీద ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. ఇవి కోతులు కాదు, ఇవి కొండముచ్చులు. సరిగ్గా చూస్తే మనకి బాగా కనిపిస్తాయి. కాకపోతే ఏంటంటే దీంట్లో ఇవాళ లైటింగ్ ఒకటి తక్కువగా ఉంది కదా, వర్షం పడుతూ ఉండడం వల్ల పెద్దగా తెలియట్లేదు. నా బాధ అర్థం చేసుకుని పాపం అదే దగ్గరికి వచ్చింది. దీన్ని కొండముచ్చులు అంటాం మన తెలుగులో, హనుమాన్ లంగూర్ అంటారు. వీటికి తోక పొడుగ్గా వేలాడుతుంటుంది. చూడండి చిన్నపిల్లల డ్యాన్స్ చేస్తుంది పైన, వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని. వీటికి తోకలు చాలా పొడుగ్గా ఉంటాయి. తోకతో కూడా ఇవి దాడి చేయగల ఏదైనా శత్రువుల మీద. టైగర్ ఉందట, టైగర్ తాలూకు డీటెయిల్స్ ఇవి. ఇది పులి గురించి కొన్ని వివరాలు అన్నమాట. అక్కడ చెట్ల మధ్యలో ఉంది అది, అటు వెళ్ళి చూద్దాం. చూడండి ఎలా వస్తుందో, నిజంగా రాయల్గానే ఉంటుంది. వీటికి వాన వస్తే ఇలా ఇది లేకుండా దాని కింద నిలబడతాయి. లేదంటే వాటికి వాటికి గుహలు చేశారు, ఒక గుహలా కట్టారు, అందులోకి వెళ్ళి పడుకుంటాయి. చూడండి ఈ చెట్ల మధ్య నుంచి కనిపిస్తుంది అందంగా, కానీ తీయడానికి అటుపక్క వెళ్ళడానికి అవ్వదు అది. అంచేత ఏంటంటే అది తిరుగుతున్నదంతా జాగ్రత్తగా అలా క్యాప్చర్ చేస్తున్నాను. ఆహారానికి సమయం అయినట్టుంది, పాపం పచారీలు చేస్తుంది, ఆ పట్టుకొచ్చి పెడతారు మీ zoo కీపర్ అని. చూడండి ఇక్కడ ఇంకా బాగా కనిపిస్తుంది దగ్గరగా. సరే ఇది ఎలా ఉందంటే ఇది మగదనమాట, మేల్. చూడండి ఫుడ్ కోసం వెయిట్ చేస్తుంది ఇది.
తిండి కోసం చూస్తుంది ఇది పాపం. ఇక్కడ చూడండి ఎలుగుబంట్లు పడుకుని ఉన్నాయి ఇక్కడ చూస్తాను చూడండి ఎంత హాయిగా పడుకుందో సుఖంగా. ఈ ఎలుగుబంట్లు చూడండి ఎలా ఉన్నాయి అంటే అది చూస్తున్నారా, హాయిగా పడుకుని ఉంది ఇది, సుఖం కదలట్లేదు ఏమాత్రం కూడా. పిల్లలు గోల గోల చేస్తున్నారు చుట్టూ. అవి చూడండి, అది చూసారు కదా. ఈసారి అంటే పూర్తిగా మొహం కూడా కనిపించేలాగా దగ్గరగా చూశాను అనమాట. అది అసలు దానికి ఎంత హాయిగా ఉందంటే కడుపు నిండా తినేసి తొంగనట్టుంది. ఇంకా ఇది ఈము పక్షి చూడండి, ఈము పక్షులు చూసారు అక్కడ ఎలా వింటున్నాయంటే దూరంగా నిలబడి అన్నీ కూడా దూరంగానే ఉంటున్నాయి వాటి కోసం అని చెప్పేసి అని గడ్డి అది తయారు చేసి పెట్టారు. అది తింటా అనమాట. ఇది యాక్చువల్గా మనిషిని కూడా ఎత్తుకుని వెళ్ళగలుగుతుంది. మూడు వందల కేజీల దాకా ఉంటుంది ఒక్కొక్క పక్షి ఒక్కోసారి. ఇక్కడ కూడా ఒకటి ఉంది కానీ గోడ అడ్డు వచ్చింది దీనికి. అక్కడ మూడు ఉన్నాయి. ఇక్కడ తక్కువ మాంసం తినే అంటే మాంసం తినే చిన్న చిన్న జంతువులు కూడా ఉన్నాయన్నమాట. ఈ పైకి చూస్తే కనుక ఇలా ముందుకెళ్తే ఇటు పక్కకి నా కుడి పక్కకి బోటింగ్ కూడా ఉంది. ఇది ఫాక్స్ చూడండి, ఇది చెట్లు పంచిన మాయమైపోయింది. అటుపక్క ఎక్కడికైనా వస్తుంది చూద్దాం. దొరికింది. అది చూసారా రెండు. ఇవన్నిటికి వీటికి ఫీడింగ్ టైము, అన్నీ కూడా ఫుడ్ కోసం పరుగులెడుతున్నాయి. ఇప్పుడు మనం చూసింది ఇదన్నమాట వైల్డ్ డాగ్. దీన్ని మనం తోడేలు అంటాం. ఇక్కడి నుంచి చూస్తే కొన్ని ఒకటో అరా చూడండి ఇక్కడ అక్కడ కనిపిస్తున్నాయో అదనమాట, అలా తిరుగుతున్నాయి. ఇక్కడ హైనా ఉందన్నారు, చూద్దాం ముందుకెళ్ళి. ఈ ఎంక్లోజర్లో ఎక్కడ హైనా కనిపించలేదు, ముందుకేమైనా ఉందేమో చూద్దాం. అక్కడ చూడండి దూరంగా నక్క, ఇక్కడ నక్క అన్నమాట ఇది. దీన్ని గుళ్ళన్నరి అంటారంటే గోల్డెన్ జాకాల్. ఫుడ్ టైం అయిపోవడంతో అన్నీ కూడా చాలా దూరంగా అలా అక్కడక్కడ తిరుగుతున్నట్టున్నాయి. This is Indian grey wolf. ఇక్కడ చూడండి, ఇది తోడేలు అన్నమాట. ఇది కూడా అలా దూరంగా అటు ఇటు తిరుగుతున్నాయి చూసారు అవి. ఇలా వస్తుంటే దారిలోనే బోటింగ్ కూడా ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడండి ఇక్కడ పెడలింగ్ బోట్స్ అవి ఉన్నాయి. మధ్యలో అందంగా ఒక వాటర్ ఫౌంటైన్ పెట్టారు. సరదాగా వచ్చే వాళ్ళందరికీ కూడా బోటింగ్ అది కూడా ఇక్కడ లోపల ఏర్పాటు చేశారనమాట. చూడండి వీళ్ళందరూ అలా సరదాగా పది మంది వెళ్ళి ఉన్నాయి, రెండు వెళ్ళి ఇద్దరికి వెళ్ళి ఉన్నాయి.
లేదు అంటే కనుక అది చూసారా, అలా దూరంగా చూసాం అనుకోండి, అక్కడ అక్కడ కూడా ఎక్కువ మంది వెళ్ళి ఉన్నాయి. ఇలా బోటింగ్ ఉందన్నమాట. ఇక్కడ మినిమం ఇద్దరు వెళ్ళాలి. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ లాగా ఇది చేసుకొచ్చి పెట్టారనమాట. అది లోపల ఒక తోట ఉంది. మే మెల్లిగా ఎండ కూడా వచ్చింది కాస్త. దీన్ని కృష్ణ జింక అంటారు, ఎందుకంటే నల్లగా ఉండడం వల్ల. ఈ జింకలు ఇక్కడ చాలా బాగున్నాయి కనిపిస్తున్నాయి, చూద్దాం. ఇవి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇది దగ్గరగా చూడడానికి వీలుగా ఇక్కడ చిన్న కన్నంలోంచి తీయగలుగుతున్నాను నేను. ఇలా చూడండి దూరం నుంచి ఇప్పుడు ఇలా దగ్గరికి వెళ్తే ఇందులోంచి కెమెరా పెడితే ఇలా కనిపిస్తాయి. చాలా బాగుంది. వీటిని ఇదిగో ఇలా కూడా చూడొచ్చు. అది ఇది హిప్పోపోటమస్ చూడండి, అందులో ములుగుతుంది. అది పైకి లేస్తే మనం చూసి తీయాలి. చూడండి బుర్ర పైకి ఎట్టింది కొంచెం. ఇది పగలంతా ఇలా నీళ్ళల్లో ఉంటుంది, రాత్రిపూట బయటకు వచ్చి గడ్డి మేస్తుంది. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి కానీ కనిపించట్లేదు బయటకి. చూడండి ఆ పైకి ఉన్న శరీరం ఏదైతే ఉందో వేడెక్కిపోయింది, మళ్ళీ సైడ్కి తిరిగింది ఇది. చూడండి అదిగో కనిపిస్తుంది కదా ఈసారి బాగా. ఇది ఒక రకమైనటువంటి లేడీది, థమీన్ డీర్ ఆర్ సంగై థామిన్, సంగై అంటారు దీన్ని, థామిన్ జింక. ఇక్కడ చూడండి ఇలా అందంగా అన్నీ కూడా ఏంటంటే బాగా దగ్గరికి ఓపెన్గా పెట్టారు. ఇవన్నీ కూడా హ్యాపీగా తిండి తినేసి కూర్చున్నాయి అన్నమాట. ఇక్కడ ఈ లేడీ చర్మం చాలా మెత్తగా ఉంటుంది. ఇది చూసారా, ఇవి కొన్నిటికి కొమ్ములు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. చూడండి ఎంత బాగున్నాయి అవి, చాలా అందంగా ఉంటాయి. చూడండి ఇక్కడ కూడా జింకలు చిన్న చిన్న ఉన్నాయి. వీటికి చుక్కలు ఉన్నాయి. గమనించినట్లయితే చుక్క కనిపిస్తుంది మనకి. చూడండి కనిపిస్తుంది కదా చుక్కలు, అదనమాట ఇది. వీటికి బాగా పెద్ద పెద్ద కొమ్ములు వస్తాయి మగవాటికి. ఈ జింకల తాలూకు డీటెయిల్స్ ఇవి. చూడండి ఇవి ఎంత బాగా అంటే సరే. ఇవి చూడండి ఆ బురదలో పడిన ఆకులు ఎలా ఏరుకుని తింటాయి, బురదలో కూడా వెళ్ళగలవు ఇవి. ఇది ఇంకో రకమైన జింక, స్పాటెడ్ డీర్ అంటారు దీన్ని. ఇవి చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. ఇలా సరే బుల్లి బుల్లివి అన్నమాట ఇవి, పెద్దవి కాదు సైజ్ వైజ్ చాలా చిన్నవి ఉన్నాయి. కానీ చిత్తడి నేలల్లో కూడా అలా హ్యాపీగా తిరుగుతూ ఆ పైనుంచి పడిన ఆకులు అవి ఏరుకుని తింటున్నాయి ఇవి. నిజానికి ఇవి ఇక్కడికన్నా చూడండి అక్కడ చూస్తే కనుక ఈ స్పాటెడ్ డీర్ బాగా కనిపిస్తుంది. ఇవి ఇవన్నీ చుక్కలు చుక్కలు, కానీ ఎక్కువగా జూమ్ చేయడం వల్ల పెద్దగా తెలియట్లేదు, ఇవి దూరం అయిపోయినాయి. ఏనుగులు చూసారా, అది వచ్చేలాగా చూడండి ఎలా వస్తున్నాయో, మంచి అందంగా సరదాగా రెండు ఒకదానికి ఒకటి నడుస్తున్నాయి. చిన్నదన్నమాట పిల్లలు, ఇవి పెద్దవి కాదు. భూమి మీద ఉండే అతి బలమైన జంతువు ఇది. వెజిటేరియన్ తింటుంది. చాలామంది నాన్ వెజిటేరియన్స్కి ఈ విషయం చెప్పాలి మనం. చూస్తున్నారు కదా, ఇవి చాలా చిన్న పిల్లలు అనమాట. యాక్చువల్గా ఇవి చాలా ఎదుగుతాయి. ఇందులో రెండు రకాలు ఉంటాయి మనకి. ఆఫ్రికన్ ఎలిఫెంట్స్ వేరేగా ఒక రకంగా ఉంటాయి. అలాగే ఏషియన్ ఎలిఫెంట్స్ అంటే ఆసియా ఖండంలో ఉండే ఏనుగులు వేరే రకంగా ఉంటాయి. ఇవి అంత ఎత్తు ఎదగవు, కానీ ఆఫ్రికాలో ఉండేవి చాలా ఎత్తు ఎదుగుతాయి. చూడండి ఎంత జాగ్రత్తగా గడ్డి ఏరుతుందో అది అక్కడ, చూసారా? అది బయట ఉన్న గడ్డి ఏరుకుని తింటుంది చూడండి. ఇక్కడ కూడా స్ట్రైప్డ్ హైనా ఉందట. ఇందాక చూసింది కాకుండా మనం ఇందాక చూసుకున్నటువంటి నీలిగాయ ఉందట ఇక్కడ. చూడండి చిరుత చూడండి ఎలా ఉందో, చిరుతపులిది. చూడండి వస్తుంది ఇలాగా. ఇది ఇక్కడిక్కడే తిరుగుతుంది కనిపించకుండా. ఇప్పుడు చూడండి బాగా కనిపిస్తుంది కదా ఇది, అదనమాట చిరుతపులి. ఒకటి ఒకటి పడుకుని ఉంది, ఒకటి తిరుగుతుంది అటు ఇటు. అక్కడ గుహలో చూడండి ఇంకొకటి ఉంది, ఇక్కడ ఒకటి పడుకుని ఉంది. మొత్తం మూడు కనిపిస్తున్నాయి అన్నమాట ఇక్కడ ఓవరాల్గా. ఇంకా దగ్గరికి వచ్చింది మన కోసం అన్నట్టుగా చిరుతపులి. చూసారా? అదిగా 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 ఇది మగది. ఇది సింహం చూడండి అక్కడ వెనకాదల చూడండి, అదిగా. ఇంకోటి చూడండి ఇటు వస్తుంది ఇక్కడ మన కోసం, మనకు చూపించడానికి. చూడండి అదిగా అదిగా పడుకుంది. అక్కడ ఉన్న చూడండి ఎలా చూస్తుందో. ఇలా చూడండి ఇక్కడ ఇక్కడ బాగా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ దట్టంగా ఇది వేస్తారు, జనాలు అందరూ ఫుడ్ అది వేస్తున్నారని చెప్పేసి అని ఫెన్సింగ్ చాలా చిన్న చిన్న చికెన్ మెషన్లు అది వేసేయడం వల్ల మనకి పెద్దగా కనిపించట్లేదు, కానీ దగ్గరగా ఉంది ఇక్కడ. చూసారా ఇప్పుడు అక్కడ దూరంగా పడుకుని ఉంది, ఎలా చూస్తుంది సీరియస్గానే. ఈ సింహం లాంటి వాటిని ఎన్ని పక్కల నుంచి తీసినా కానీ చూడాలనిపిస్తుంది. అది చాలా సీరియస్గా చూస్తుంది, దగ్గరికి వస్తుందేమో అని చెప్పి చూస్తున్నాం కానీ రావట్లేదు. చూడండి ఎలా చూస్తుంది.
ఇక్కడ అన్ని రకరకాలైనటువంటి రంగురంగుల చిలకలు ఉన్నాయి. ఇదంతా ఆఫ్రికన్ దీనికి సంబంధించి. దీన్ని స్కార్లెట్ మకా. ఇది ఇది దాదాపు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల దాకా ఉంటుంది. మనకి ఇక్కడ బయట కూడా దొరుకుతాయి ఇవి. ఇవి సర్వసాధారణంగా నట్స్ అంటే చిన్న చిన్న ఇవన్నీ తింటాయి, కానీ పెంచుకోవచ్చు. మాటలు కూడా మాట్లాడతాయి జాగ్రత్తగా నేర్పితే. ఇది ఆఫ్రికన్ గ్రే. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఆఫ్రికాలో ఉండేవే. ఇది చూడండి ఇప్పుడు వచ్చింది బయటికి బాగా. ఇవి చూడండి, ఇవి పెయిర్ బ్లూ బ్లూ మకావ్స్ అన్నమాట ఇవి. అదిగో దాని అసలు విషయం అలా ఉంటుంది. అలానే అన్నిటిని అలా పీక్కుని తింటూ ఉంటాయి. ఏదో ఒకటి అలా మూతి అస్తమాట దానికి దీనికి వేసి రాసి. అది మాత్రం బాగానే కనిపిస్తుంది. బుర్ర అది పెట్టి ఏం కనిపించట్లేదు. దీన్ని కాకటు అంటారు. ఇది చూడండి తెల్లగా ఉంటుంది ఇది. అంటే కొంచెం సల్ఫర్ కలర్లో ఉందని అంటారు, ప్యూర్ వైట్ కాదు. దీనికి తల మీద ఒక చిన్న దీనికిలా ఉంటుంది అనమాట, క్రౌన్ లాగా. చూడండి ఇంకా బాగా కనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ. మళ్ళీ బ్లూ అండ్ గోల్డ్ మకావ్ ఇక్కడ కూడా ఉన్నాయి. మీరు ఎప్పుడు తెల్ల కాకిని చూసి ఉండరు, కానీ చూసారా ఇది తెలుపు నలుపు కలిగినటువంటి కాకి. ఇది ఒక రకమైన చిలక చూడండి. అదిగో దీన్ని ఎరెక్టస్ చిలక అంటారట. ఇవి చూడండి ఇవి ఎలా ఉన్నాయో. ఇవి కూడా అందంగా ఇవి ఇవి ఒక రకమైనటువంటి బూడిద రంగు, ఎరుపు, పింక్ కలర్ కలిగినటువంటి చిలకలు. వీటిని గాలా అంటారు, గాలా. ఇక్కడ కూడా ఉన్నాయి, కానీ అది చెక్క రంగులోనే ఉండడం వల్ల మనకి తెలియట్లేదు. ఇది ఒక్కొక్కటి. ఇవి కూడా చూసారా అడవి కోళ్ళు, మామూలు కోళ్ళలాగే ఉంటాయి చూడడానికి. మగవాటిలోనే చిన్న తేడా కనిపిస్తుంది. మరి ఇక్కడ చూడండి, ఈ లోపల ఒక కోడి ఉంది. అదిగో ఇదన్నమాట. కనిపించిందా మీకు బాగా? ఇది చూడండి ఇక్కడ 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 చూడండి, ఇది ఒకటి, అదొకటి, ఇది కూడా చూసారా. ఇవన్నీ కోళ్ళే, అడవి కోళ్ళు. ఇలా పసుపు రంగు కోడిని మీరు ఎప్పుడు చూసి ఉండరు. చూడండి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది. ఇది కూడా ఒక రకమైన కోడి. దీన్ని గోల్డెన్ ఫీజెంట్ అంటారు. చూడండి ఇక్కడ ఇంకా బాగా కనిపిస్తుంది ఇప్పుడు చూసారా. దీన్ని సిల్వర్ ఫీజెంట్ అంటారు అనమాట. ఈ సిల్వర్ ఫీజెంట్స్ అంటే ఇలా ఉంటాయి ఇవి. చూసారా ఇవి గబుకుని ఏంటంటే ఉట్టి దీంట్లో ఉండడం వల్ల గబుకుని కనిపెట్టలేము. కాళ్ళకున్న ఎరుపు రంగు వల్లే మనం వాటిని వీటిని జాగ్రత్తగా గుర్తించగలుగుతాం. వీటిని మన వాళ్ళు బయట చాలా చోట్ల అమ్ముతుంటారు. వీటిని అడిగేస్తుంటే బజ్జీలు బజ్జీలు అంటూ ఉంటారు.
కానీ చూసారు ఎలాగా దగ్గర ఎంత బాగున్నాయో. సరదాగా అలా ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. వీటిని బయట కూడా అమ్ముతారు. ఇవి లైసెన్స్ ఇంట్లో పెంచుకోవడం. మకావులు కానీ, ఇప్పుడు ఇందాక చూపించిన ఎర్ర చిలకలు, ఈ టైప్ ఆఫ్ పక్షులన్నింటినీ కూడా మనం ఇళ్ళలో పెంచుకోవచ్చు. వీరిని చూడండి, ఈ కోతిని. దీనికి సింహంలాగా మొ మొహం అంతా జూలు ఉండడం వల్ల దీన్ని సింహం తల మంకీ అంటారు. చూసారా, ఇది ఇది లోపల ఉండిపోయిందని చేత బయటికి రావట్లేదు. దీనికన్నా అదే బెటర్. అదిగో మీదకు వస్తున్నట్టుగానే ఉంటుంది చూస్తే. చూడండి, అదిగో బయట లైటింగ్ ఎక్కువైతే ఉండడం వల్ల తెలియట్లేదు. చూడండి, మొసలి మొసలి నీళ్లు పెట్టి పెట్టారు. దీనికి ఫ్లో ఎప్పుడు కూడా ఇది ఉండాలని చెప్పేసి అని ఫ్రెష్గాను వాటర్ని ఎప్పటికప్పుడు ఫిల్టర్ చేస్తాను అనమాట. చూడండి, అలా ఈదుకుంటే కొన్ని వెళ్తున్నాయి, ముందుకు వెళ్తుంది. ఇది ఒకటి, రెండు ఉన్నాయి ఇక్కడ లోపల. ఒకటి ఈదుకుంటూ ముందుకు వెళ్తుంది, ఒకటి పక్కన నిలబడి ఉంది. చూడండి, ఈ పక్షిని హార్న్ బిల్ అంటారు. ఇది ఇది ఎలా ఉంటుందంటే పెద్ద ముక్కుతోటి ఉంటుంది. చిన్న చిన్న పళ్ళు అవి తీసుకొచ్చి తింటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇంకొంచెం క్లియర్గా కనిపిస్తుంది మనకి. తెల్ల నెమలి చూడండి ఎంత బాగుందో ఇది. అలాగే దాని తాలూకు ఫీమేల్స్ ఇవన్నమాట, ఇలా ఉంటాయి. ఇలా ఇది తెల్ల నెమలి తాలూకు ఆడది. చూడండి ఎంత బాగుంది అది. చూసారా? చూడండి, అది తెల్ల తెరుస్తుంది, మళ్ళీ పెట్టేసింది. ఇదే దాంట్లో ఒక బ్లూ కూడా ఒకటి ఉంది చూడండి, అదిగో అక్కడ ఉంది. తెల్లది పైన ఉంది, అది బ్లూ కలర్ది ఈ కిందనే అక్కడ మళ్ళీ వెళ్ళిపోయింది అటు ఇటు. అదిగో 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 అదే అనమాట. చూడండి, పురుగు విప్పుతోంది. మన రెగ్యులర్గా మనం చూసే ఎటువంటి నెమలిది. చూడండి, ఇవి కూడా ఇక్కడ చూసారా ఇవి ఎలా ఉన్నాయో చూడండి. ఇవి ఒక రకమైనటువంటి పక్షులు. వీటికి తల మీద పింఛు ఉంటుంది, కానీ నెమలి కాదు. ఈ నెమలి తాలూకు పింఛని చూడండి, దాన్ని చూపించడానికి ఇలా వెనక్కి వచ్చాను అనమాట. ఎంత బాగుంది చూసారా ఇది. నేను పడిపోతున్నాను కూడా ఇక్కడ. వీటిని సన్ కాన్యూర్స్ అంటారు. ఇవిలాగా సూర్యుడి తాలూకు లేత కిరణాలు ఉన్నప్పుడు రంగులు ఎలా ఉంటాయి అలా ఉంటుంది అనమాట ఇది.
చూడండి, హ్యాపీగా భోజనం చేస్తున్నాయి. వీటిని లోర్కిడ్స్ అంటారు. చూసారా, ఇందులో ఆడది మగది, బాగా ఆకుపచ్చగా ఉన్నది ఏమన్నా ఆడది, ఇక్కడ రంగు రంగులో ఉన్నది మగది. చూడండి, ఇంకా చూడండి, ఇవి మగర్మచ్చి. అంటే ఇవి బాగా పడుకుని ఉన్నాయి ఇవి రెండు హాయిగా ఆనందంగా. కొన్ని నీళ్ళల్లో ఈత్తున్నాయి. చూసారా కదా, ఇవి రెండు నీళ్ళల్లో ఈత్తున్నాయి. రెండు మూడు ఉన్నాయి నీళ్ళల్లో, రెండు పైన ఉన్నాయి. ఇంకేమైనా ఉన్నాయా అంటే ఎక్కడ ఏం కనిపించలేదు, ఇక్కడ ఇవి మాత్రమే కనిపించే. ఈ మొసలికి గుడ్లు పెట్టడానికి వీలుగా చుట్టూ ఏమైనా ప్లేస్ ఉంచారు. అక్కడ దీంట్లో ఏమున్నాయన్నమాట. అంచేత పైకి వచ్చి గుడ్లు పెడతాయి, నీళ్ళలో ఈదుతూ ఉంటాయి. ఇలా ఓ సందులోకి వచ్చాను, ఎవరో చూడకుండాను. అక్కడి నుంచి తీస్తే ఇలా ఉందన్నమాట. ఇక్కడ కూడా చూసారా కోతులు ఉన్నాయి. మామూలు ఇవే, ఇవి పెద్ద వెరైటీ మనకు తెలియంది ఏమో కాదు, మనం ప్రతిరోజు చూసేవే. చూస్తున్నారు కదా ఈ కో అదిగో అవి చిన్న పిల్లలు, పెద్దవి, అవి రెగ్యులర్గా మనం చూసేవి. ఇక్కడ చూడండి రకరకాల బాతులు ఉన్నాయి, గూడ కొంగలు ఉన్నాయి. అలాగే చూసారా రకరకాల నీటి తాలూకు నీటి మీద ఆధారపడిన పక్షులు అన్నింటినీ ఇక్కడ పెట్టారనమాట. సరే బాగుంది కదా అది. గూడ కొంగలు ఉన్నాయి. వీటికి చూసారా ఎంత జాగ్రత్తగా ఎలా పెట్టారు అవి. ఇలాగా అక్కడ ఆ గూళ్ళ కట్టుకుని అక్కడ గుడ్లు అవి కూడా పెట్టి ఇలా వీలుగా చేశారనమాట. చూడండి అవి నీళ్ళల్లో ఎలా వెతుకుతున్నాయి, దొరుకుతాయేమో చేపలని. వీటికి వాళ్ళు పెడితేనే ఫుడ్, అందులో అలా ఉండవు. చూడండి ఆ కొంగలు చూసారా, దీని ముక్కు చూడండి ఎంత పొడుగుందో. ఆ కొంగలు చూడండి ఎలా ఆడుతున్నాయి. మీరు సరిగ్గా చూస్తే పొలాలతో చూసారా ఎలా గూళ్ళు పెట్టేవి అక్కడ. ఆ తెల్ల కొంగ పైన జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, అక్కడ అక్కడ కూడా ఒక గూడు ఉంది. సరే, ఈ పెద్ద పెద్ద కొంగలు ఏం చేస్తున్నాయంటే ఇలా వస్తాయి. ఈ ఎంక్లోజర్ చాలా పెద్దది, అంచేత ఏంటంటే అన్ని చోట్ల కూడా ఇవే పక్షులు కనిపిస్తున్నాయి. ఇక్కడ బ్లాక్ స్వాన్ కూడా ఉందన్నారు కానీ అక్కడ ఏం కనిపించలేదు మనకి. అక్కడ చూడండి ఒక గూడు పెట్టుకుని దాని వెనకాల దాని పిల్ల కూడా ఉంది చిన్నది. అదిగో ఆ వెనకాల కాళ్ళ బెంచ్ నుంచి కదులుతుంది.
ఇది పంది మొహం కోతిటిది. పంది మొహం కాదు, పంది తోక. దీని తోక చూసారా, పంది తోకలా ఉంటుందన్నమాట. అది ఈ కోతి. అది ఆడది. ఇదన్నమాట ఆడకోతి. దీని తోక పంది తోకలా ఉంది, ఇందాక చూశారు కదా. అదిగో చూడండి వస్తుంది అది ఇటు పక్కకి. అదిగో ఈ కోతులు చూడండి, ఇవి కూడా ఒక వెరైటీ అయిన కోతులు ఇవి. ఇవి వీటికి నడుము చాలా పొడుగ్గా ఉంటుంది, తోక పొడుగ్గా ఉంటుంది. కొంచెం చురుకు చురుగ్గా చూస్తుంటాయి అన్నమాట అటు ఇటు. దీన్ని కన్నడ కథ కోతి అంటారట, ఫేర్స్ లీఫ్ పంకి. చూడండి, ఈ కోతుల ఎన్క్లోజర్లో ఇలా ఉయ్యాళ్ళు అవి కట్టి చాలా బాగా చూపించారనమాట. సరే, ఇది ఇవి బబూన్స్ చూడండి. ఇవి ఇవి ఇలా చూస్తే వీటి పిర్రలు బాగా ఎర్రగా ఉంటాయన్నమాట. తోక కింద చూసారా, అది దాన్ని ఏరుకుని తింటున్నాయేవో చూడండి. ఇదేదో ఫోటో తీయించుకోవడానికి వచ్చినట్టు వచ్చింది మన దగ్గరికి. అదిగా ఇదనమాట ఒరిజినల్గా బబూన్ అంటే. చూసారా, ఇది
ಅಲ್ಲಿರೋ ಬೋನೇ ಇದು ಅದರ ತಾಯಿ.
ఇది పెద్దదట, ముసలి కోతిది. ఇది ఎగ్జిట్. ఇంకెలా వెళ్ళిపోతే బయటికి వెళ్ళిపోవడమే. అది చూసారు కదా, దూరం నుంచి ఇంతకుముందు మనం ఎంటర్ అయింది. ఇలా వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోవడమే. ఇక్కడితోటి మన యాత్ర ముగిసింది. చూడడానికి పూర్తిగా రెండు గంటలు పట్టింది, కానీ నాకు ఇంకా ఇక్కడితోటి ఏం చేస్తున్నామంటే మనం క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళిపోదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు అందరూ కూడా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక కామెంట్, ఒక మంచి కామెంట్ ఇది ఇంకో పది మందికి చేరుస్తుంది. సో తప్పకుండా మీరు ఏంటంటే మా బెల్ ఐకాన్ని తీసి పర్సనలైజ్డ్గా పెట్టుకోండి. సో ఇంక నేను బయలుదేరుతాను. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తాం. ఇది పట్టడానికి మీకు పన్నెండు పదమూడు నిమిషాలు వచ్చినా నా దగ్గరికి వచ్చేసరికి తిరగడానికి నాకు రెండు గంటల పైన పట్టింది. Okay, thank you. మీ పిల్లలకి చూపించండి, ఆనందపడండి అందరూ. అంతా అలా కర్ణాటక టూరిస్ట్ బస్సులు అన్నీ ఉన్నాయి వరుసగా ఆగి, అంటే ఇవి సఫారీకి కూడా ఇవి తీసుకెళ్తారనమాట. అలాగే చిల్డ్రన్ ఇదంతా కూడా ఏంటంటే ఇక్కడ ఈ స్కూల్ పిల్లలందరినీ తీసుకుని వస్తున్నారు ఈ దీని దగ్గరికి. వీళ్ళందరూ వచ్చి ఆడుకోవడానికి వీలుగా ఇక్కడ చాలా మటుకి ఇలా చిల్డ్రన్ ప్లేయింగ్ ఏరియా అనేది ఒకటి పెట్టారు. పాపం ఆవిడ కొడుకుని ఎవరిని ఎక్కించడానికి చాలా తంటాలు పడుతుంది. సరే, ఉయ్యాళ్ళు ఊగుతున్నారు.
ఇది ఒక చిన్న షార్ట్ అన్నమాట. బన్నేరుఘట్ట జీవిత ఉద్యానవన జీవిక ఉద్యానవన బెంగళూరు. ఇక్కడ ఇంకా బన్నేరుఘట్ట బయోలాజికల్ పార్క్లో బటర్ఫ్లై పార్క్ ఉంది. అలాగే లోపలికి ఏంటంటే బస్సు సఫారీ కూడా ఉంది. మనం అలా వెళ్ళలేదు, వాళ్ళకి దీంతో ఇచ్చేసి చూపించాను. నెక్స్ట్ టైం వీలైతే మీకు butterfly park and bus safari చూపిస్తాను.